టాలీవుడ్లో సుదీర్ఘకాలం షూటింగ్ జరుపుకుంటున్న సినిమాగా iconstar alluarjun Pushpa the rule movie నిలవబోతోంది. 3 ఏళ్ల నుంచి ఈ సినిమా షూటింగ్ నడుస్తోంది. క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ తన పెర్ఫెక్షన్తో బెస్ట్ అవుట్పుట్ తీసుకురావడం కోసం ఎక్కువ టైం తీసుకుంటున్నారు. ఈ కారణంగానే సినిమా షూటింగ్ చాలా ఆలస్యమవుతోంది. alluarjun కూడా పుష్ప సినిమాకి నేషనల్ అవార్డు రావడంతో దానికి సీక్వెల్గా తెరకెక్కుతున్న పుష్ప the rule movie పైన చాలా ఎఫర్ట్ పెట్టారు. ఈ సీక్వెల్తో ఖచ్చితంగా 1000 కోట్ల కలెక్షన్స్ ని అందుకోవాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఆగస్టు 15న ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తామని గతంలో ప్రకటించారు. అయితే షూటింగ్ ఇంకా కంప్లీట్ కాకపోవడంతో మూవీ రిలీజ్ డిసెంబర్ 6కే వాయిదా వేశారు. దీంతో కావాల్సినంత టైం దొరకడం వలన షెడ్యూల్ షెడ్యూల్కి గ్యాప్ తీసుకుని షూటింగ్ చేస్తున్నారు. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఓవైపు సుకుమార్ చేస్తూనే మరోవైపు షూటింగ్ కూడా పూర్తి చేయడంపై దృష్టి పెట్టారు. తాజాగా alluarjun ఫ్యామిలీ వెకేషన్స్ కి వెళ్లి తిరిగి ఇండియా వచ్చారు. దీంతో మళ్లీ కొద్ది రోజులు షూటింగ్ మొదలు పెట్టడానికి సన్నాహాలు చేస్తున్నారట. ఇంకా ఈ మూవీ 35 రోజుల షూటింగ్ షెడ్యూల్ పెండింగ్ ఉందట. ప్రస్తుతానికైతే షూటింగ్ బ్రేక్ లో ఉందనే టాక్ వినిపిస్తోంది. సుకుమార్ అయితే ప్రాణం పెట్టి ఈ సినిమా మీద వర్క్ చేస్తున్నాడు. అసలు విరామం కూడా తీసుకోవడం లేదట. దర్శకుడిగా నెక్స్ట్ లెవెల్ కి పుష్ప the rule మూవీతో సుకుమార్ వెళ్లాలని అనుకుంటున్నారు. అందుకే డెడికేషన్ తో వర్క్ చేస్తున్నట్లు టాక్. ఇదిలా ఉంటే ఈ సినిమాలో కూడా పుష్పలో ఉన్న ఊ అంటావా తరహాలో అదిరిపోయే ఐటమ్ సాంగ్ ఉందట. అయితే ఈ సాంగ్ లో డ్యాన్స్ చేయడం కోసం ఐటమ్ గర్ల్ ఎంపిక ఇంకా జరగలేదని తెలుస్తోంది. జాన్వీ కపూర్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అయితే రెమ్యూనరేషన్ దగ్గర హోల్డ్ అయింది. అంతకంటే తక్కువ రెమ్యూనరేషన్ లో బెస్ట్ చాయిస్ ఎవరైనా ఉన్నారా అని సుకుమార్ టీం చూస్తున్నారట. అలాగే కీలకమైన యాక్షన్ సన్నివేశాలు కూడా తెరకెక్కించాల్సి ఉందనే మాట వినిపిస్తోంది. మోస్ట్ అవైటెడ్ మూవీగా ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కుతోంది. ముఖ్యంగా నార్త్ ఇండియన్ మార్కెట్లో పుష్ప the rule సినిమాకి ఎక్కువ డిమాండ్ ఉంది.